గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మంచి ప్రసాదం విషయం మాట్లాడుకుందామండి ఈ వీడియోలో. ఖచ్చితంగా హిందువులు తెలుసుకొని తీరాలి. ఎన్నో ప్రసాదాలు రుచి చూసుంటాము, అత్యుత్తమైన పదార్థాలు రుచి చూసుంటాము, ఎన్నో మధుర పదార్థాలు తినుంటాము, తినాలని కోరుకుంటూ ఉంటాము. ఇలాంటి పదార్థము తిన్నారో లేదో మనకైతే స్పష్టత లేదు. ఏమో తిన్నామేమో, తాగామేమో, మన అదృష్టం బాగుంటే పుణ్యం ఏదైనా చేసుకున్నట్టు తాగి ఉంటాము. కథ మీ అందరికీ తెలిసిందే కదా. ఉత్తరప్రదేశ్లో అమీర్ ఖాన్ అనేవాడు ఒక ఫ్రూట్ జ్యూస్ స్టాల్ నడుపుతున్నాడు అనమాట, పండ్ల రసాల అంగడి. దాంట్లో ఇతగాడు ఏం చేశారంటే, మరి ఆ జ్యూస్లో కాస్త మిక్సీలో పట్టేటప్పుడు నీరు అది పోయాలి కదా, మినరల్ వాటరు నీళ్లు ఇవన్నీ పట్టుకురావడం కొనుక్కురావడం ఎందుకు అనుకున్నాడో, లేకపోతే హిందువుల బతుకులతో ఆడుకుందాం వాళ్ళ నాశనం చేసేద్దాం అనుకున్నాడో, ఒక can, plastic can ఒకటి తెచ్చుకొని షాపులోనే పెట్టుకొని వీడికి యూరిన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అంటే ఒంటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడల్లా కూడా శుభ్రంగా వెనక్కి తిరిగేసేసి ఆ డబ్బాలో పోయడం మొదలెట్టారు. ఆ డబ్బాలో పోసినవన్నీ కూడా తీసుకొని జ్యూసుల్లో కలిపేసి అక్కడికి వచ్చిన జనాలకు విక్రయించడం మొదలుపెట్టారు. వాడు పాపం చాలా రోజుల నుండి ఆ జ్యూస్ స్టాండ్ వాళ్ళందరూ వాళ్ళ ప్రార్థన కొద్దీ ఆ జ్యూస్లే తాగుతున్నారు. వీడిలాగా చేయటం మొత్తానికి ఎవరో రికార్డ్ చేశారు. వాడు పాపం మరి పండుతుంది కదండి ఒకరోజు, ఎవరో చూడరు అనుకుంటాం, పాపం కూడా ఒకనాటికి పండాల్సిందే, బద్దలు అవ్వాల్సిందే. పోలీసులు వచ్చారు, చెక్ చేశారు. ఆ ఫ్రూట్ జ్యూస్ స్టాల్లో ఒక డబ్బా నిండా మానవ మూత్రం, అంటే మన అమీర్ ఖాన్ మూత్రం ఉందట. వాడు జ్యూస్లో కూడా కలుపుతున్నాడు అనేసి ల్యాబ్ కూడా పంపించారు, టెస్ట్ చేశారు, నిజమని తేలింది. వీడు ఈ పని చేస్తున్నాడని తెలియగానే చుట్టుపక్కల స్థానికులు వీడి షాపులో జ్యూస్ తాగడానికి వచ్చే వాళ్ళందరూ వాడిని పడేసి బాగా దేహశుద్ధి చేశారు. వాడి స్టాల్లో ఇంకా ఇద్దరు ముగ్గురు పనిచేసే వాళ్ళు కూడా ఇదో ఈ మతస్థులే, మైనర్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళి చదువుకోవాల్సిన పిల్లలు పెట్టుకొని వాడు పనులు చేపించుకుంటున్నాడు. ఇవన్నీ కూడా పట్టేశారు, గొడవ గొడవ అయింది. ఇది మీరు కూడా న్యూస్ చూసుంటారు, దీని గురించి నేను పెద్దగా చెప్పట్లా. అయితే మీకు ఇంకొక విషయం తెలుసా, ఇప్పటికీ వాట్సాప్ గ్రూపుల్లో ఎన్ని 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 వీడియోస్ ఇలాంటివి చూసుంటానో మీలో కూడా కొందరు చూసే ఉంటారు. చపాతీలు చేస్తా థూ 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 అని ప్రతి రొట్టె మీద ఉయ్యడం, బ్రెడ్డలు చేస్తా ఆ బ్రెడ్డలు చేసే ఆ పిండి ఉంటుంది కదండి, ఆ పిండిలో ఉయ్యడం, పండ్లు మొత్తం ప్యాక్ చేయడానికి అమ్ముకునే వాళ్ళు బుట్టలో ఒక అట్టపెట్టెలో పెడతారు కదండి బాక్స్లో పండ్లు, ఆ ప్రతి పండు బాక్స్లో పెడతా నాలుగు కేసు రుద్ది ఉమ్మి అతికించి బాక్స్లో పెట్టేయడం, ప్రతి దాని మీద ఉయ్యడం, చివరికి వాళ్ళ షాపులో ఏ కోడినో వస్తున్నప్పుడు కూడా దాని మీద థూ థూ అని ఉమ్మేయడం. వీళ్ళు అతి జుగుప్సాకరమైన పనులు ఎన్ని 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 చేస్తున్నారో వాట్సాప్ గ్రూప్లో వచ్చిన వీడియోస్ చూసి కూడా ఇది యూట్యూబ్లో చూపించకూడదు అనేసి చూపించలేక నేనే చూసుకుని బాధపడి ఊరుకున్నా. ఇండైరెక్ట్గా వాయిస్తూనే ఉన్నాను కూడా. ఎప్పుడైనా సరే ఒకటి గమనించాలి, ఇప్పుడు మనం ఇలా మాట్లాడామనుకోండి ఈ టాపిక్ గురించి, మతోన్మాదం అంటారు అనుకోనివ్వండి, మతోన్మాది అనుకోనివ్వండి, నన్ను నేను తెగించి రెడీగానే ఉన్నాను అనుకునే వాళ్ళు అనుకోండి. మతోన్మాదంతో ఈ హిందువులు వెళ్ళి ఏ రోజు ఒక మసీదు పగలగొట్టలేదు. పగలగొట్టినా లేదంటే కూలిపోయిన మసీదు కింద కూడా ఉండేది ఒక హిందూ దేవాలయమే, ఆ విషయం అందరికీ తెలుసు. మతోన్మాదంతో బలవంతంగా వేరే వాళ్ళని మతం మార్చి మా ధర్మంలో కలుపుకోలేదు. మేము ఏ రోజు ఇళ్ళకి పోయి ప్రచారాలు చేయలేదు, కరపత్రాలు పాంప్లెట్లు పంచలేదు, గోడల మీద అంటించలేదు. మేము చేసుకునేది ఏంటంటే కనీసము మన ధర్మంలో ఏమి జరుగుతుంది అనేది మన హిందువుల కన్నా తెలియజేస్తే వాళ్ళు నిద్రలేస్తే చాలు, మనల్ని మనం కాపాడుకోగలము అనే ఒక ఆశతోటి మాట్లాడుతున్నామే కానీ ఎవరిని తన్నడము, కేసులు పెట్టడము, వాళ్ళ ప్రార్థనా మందిరాలు అవి ఇవి కూల్ చేయడము, వాళ్ళ ఇళ్ళ ముందు పందుల్ని తిప్పడము, ఇలాంటివి ఏవి హిందువులు చేయడం లేదండి. కేవలం హిందువులకు అవగాహన కలిగించే కార్యక్రమం చేసుకుంటున్నా కూడా దానికి కూడా మతోన్మాతాన్ని పేరు పెడితే పెట్టుకోండి, మేము రెడీగానే ఉన్నాం, మేము మతోన్మాతులమే, సరేనా? ఇప్పుడు ఈ హిందువులకు సంబంధించి ఏదైనా బండ్లు ఉంటాయి, పానీపూరి బండి అనుకోండి, ఏదైనా పళ్ళు బజ్జీలు వేసుకునేవి ఏవో పాపం బండ్లు ఉంటాయి కదండి బయట, పేద హిందువులు ఎవరైనా అమ్ముకుంటుంటారు కదా. చిన్న బండిలో కూడా చూడండి, వాడు వాడుకో దేవుడు ఫోటో ఏదో తన ఇష్టదైవం ఫోటో ఒకటి పెట్టుకుంటాడు, రెండు పూలు పెట్టుకుంటాడు, రెండు సాంబ్రాణి కడ్డీలు ఆడు కూర్చుకుంటాడు, వ్యాపారం మొదలు పెడతాడు. ఈ ఎదురు ఒక దేవుడి ఫోటో ఉంటుంది, వీడికి ఫీర్ ఉంటుంది, దేవుడు దండం పెట్టి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి మొదలు పెట్టాడు కాబట్టి ఏదో కొంచెం కల్తీ కలిపితే కలిపి ఉండొచ్చు, డబ్బులు కాసిపడి పక్కనోడు 10 కమ్మితే వీడు 15 రూపాయలకు అమ్ముతూ ఉండొచ్చు. కానీ నీచాతి నీచమైన అతి జుగుప్సాకరమైన నోటితో చెప్పుకోలేని మనసులో మనకు అలాంటి ఆలోచనలు కూడా రావు. అలాంటి పనులు అయితే చేయరండి ఎవరు. ఎందుకంటే కడుపుకు అన్నం తింటున్నాం కాబట్టి చెయ్యం ఈ పనులు. ఆవులను కోసుకొని తినే వాళ్ళకైతే వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఆవును కోసుకొని తింటున్నారంటే ఏమిటి? భ్రష్టులు, బ్రహ్మహత్యా పాతకులు అని అర్థం. బ్రహ్మహత్యా పాతకుల ఆలోచనలు, వాళ్ళ విధానము ఇంకొక విధంగా ఉంటాయి, మనుషులకు ఉండేట్లుగా ఉండవు. అక్కడికి వెళ్ళేసేసి మాకేదో ఒక మంచి పదార్థం దొరుకుతుంది అని ఆశపట్ట ముందు చూశారు, దానికంటే కూడా ఎండమావుల్లో వెతకండి నీళ్లు దొరుకుతాయి, కలలో కూడా దొరకవు. ఇంకా ఇంకా ఎన్నెన్ని చేస్తున్నారో, ఏమేమి కలుపుతున్నారో యూట్యూబ్ మాధ్యమంగా నోటితో చెప్పుకోలేము, ఎవరికి వాళ్ళు ఊహించుకోండి. యూరిన్ కలుపుతున్నాడంటే 2 3 ఏమైనా కూడా కలిపేయచ్చు కదండి, అది ఎంతసేపు. బ్రెడ్లు చేస్తారు, బేకరీలు చేస్తారు, చపాతీలు అంటారు, బిర్యానీలు అంటారు, రోటీలు అంటారు, ఏవేవో బిస్కెట్లు అంటారు. ఏం కలుపుతున్నారు ఎవరో తెలుస్తుంది. మా హిందూ జనాలకి ఇంట్లో అమ్మ అంత అన్నము, పప్పుచారు, వడియాలు, రోటి పచ్చడి, బెండకాయ ఫ్రై, మంచి మేగడ పెరుగు వేసి పెట్టి తినరా అబ్బాయి అంటే నచ్చదు. పొయ్యి బిర్యానీలు గతకాల్సిందే, దాంట్లో ఏం కలుపుతున్నారో. ఒకవేళ గోమాంసం ముక్క ఈ హిందువుల నోట్లో పోతే పరిస్థితి ఏమిటి? ఆలోచన ఉందా అసలు హిందువులకి? ఇక్కడ నేను వేరే వాళ్ళని ఎవరిని విమర్శించట్లేదండి, ఇంకొకరు విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. హిందువులకు అర్థమైతే చాలు. కనీసం అర్థమవుతుందా? ఎక్కడో బిర్యానీ తింటానికి పోతావు, బిర్యానీ ప్యాకెట్ పార్సల్ ఆర్డర్ పెట్టుకుంటావు, స్విగ్గీస్ జొమాటోలో వస్తుంది. ఆ ప్యాకెట్లో ఏవో 2-3 మాంసం ముక్కలు కనపడుతూ ఉంటాయి, దాంట్లో ఏదైనా గోమాంసం ముక్క ఉంటే ఏం చేస్తారు? ఆ నోట్లో పోతుంది, ఏం జరుగుతుంది? కనీసం అవగాహన ఉందా మీకు? అరే నీ పితృదేవతలు, నీ వంశీకులు, రాబోయే 7 తరాలు, పోయిన 7 తరాలు, ఇంకా ఎక్కువ ఎంతమంది ఉన్నారు, మొత్తం అందరూ నరకంలో పడి కాలిపోతారా నాయన? గోహత్య అనే ఒక మాట వినాలన్నా ఉచ్చరించాలంటే కూడా మహాపాతకం చుట్టుకుంటుంది. గోహత్య అనే ఒక మాట ఉచ్చరించిన చెబితే విన్న వెంటనే హరిహరి హరిహరి అని హరినామస్మరణ చేస్తే ఆ పాపం పోగొట్టుకోవాలని శాస్త్రంలో ఉంటుంది. గోహత్య అనే మాట విన్నందుకు, ఉచ్చరించినందుకు ఇంత పాపం తగులుతుంటే గోహత్యలు కళ్ళతోటి చూస్తున్నాము, గోహత్యలు చేసే వాళ్ళ మోహం చూస్తున్నాము, వాళ్ళతోటి స్నేహాలు చేస్తున్నాము, వాళ్ళు నాకు అన్నదమ్ములని చెప్పుకుంటున్నాము, వాళ్ళ తాలూకా ఫకీర్ బాబా మాకు దేవాది దేవుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని వీధికి ఆరు గుళ్ళు కడుతున్నాం. మీ విఘ్నతకు వదిలేస్తున్నాను, ఒకసారి ఆలోచించండి. మీరు తినే బిర్యానీలు, బయట కొనుక్కుని తిరిగే ఆ మాంసాలు, వాటిల్లో గోమాంసం ముక్క ఉంటే ఏం జరుగుతుంది? అర్థమైతే హిందువులు బాగుపడతారు. ఎంత చెప్పినా అర్థం చేసుకోని హిందూ జాతి బాగా అత్యధికంగా ఉంటుంది. ఎందుకంటే గోవు పవిత్రత, గోమాత శక్తి మహత్వము తెలియని హిందువులు బోలెడు మంది ఉన్నారు. కాబట్టే గోమాతలు వీధుల్లో చెత్త ఎరుకొని తినేసేసి ప్లాస్టిక్ కవర్ తిని అనాథల్లా బ్రతుకుతుంది. గోమాతల్ని రేపు కూడా చేస్తున్నారు. ఏ వీధిలోనూ అర్ధరాత్రి అనాథలా దొరుకుతుంది, దాన్ని రేపు చేసేస్తున్నారు. వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర, యూట్యూబ్లో చూపించలేం ప్రతిదీ. కడుపు చేయించుకుంటే కాళ్ళ మీద పడుతుందని చాలా చూసి దిగమింగుకొని చేసే ప్రతి వీడియో ఆవేదనతో చేస్తున్నామండి. ఇది మతోన్మాదం అనుకుంటే అనుకోండి, నాకేం అభ్యంతరం ఏం లేదు. నాకేమన్నా మెడల్స్, అవార్డులు, సర్టిఫికెట్లు, సన్మానాలు కావాలా? హిందువులు మేలుకుంటే చాలు. నిద్రాణంగా ఉన్న హిందూ జాతిని ఏదో ఉడతా భక్తిగా మేలుకొలుకునే ప్రయత్నం చేసుకుంటున్నాను నేను. మాంసాహారం తినాలి అనుకునే వాళ్ళు మీరే షాపులు ఉంటాయి కదా, ఏదో మన వాళ్ళ షాపులు ఏమైనా ఉంటే కొంచెం చూసి, అది ఇప్పుడు ఉదాహరణ కోడ అనుకోండి, కోడా కాదా నిర్ధారణ చేసుకొని కట్ చేయించుకొని తెచ్చుకొని తినండి. అంతకంటే చెప్పలేను, నాకు కూడా దాని గురించి ఎక్కువ తెలియదు. మీరు బయటే ఆల్రెడీ ఉడికించిన బిర్యానీలు చేసింది తెచ్చుకుంటే అందులో గోమాంసం మొక్కుంటే మీకు తెలుస్తుందా? విపరీతంగా రోజుకు వేలాది గోవుల్ని కట్ చేస్తున్నారంటే ఏమైపోతుందా మాంసం అంతా? హిందువుల నోళ్ళలోకి వెళ్తే ఏం జరుగుతుందో ఆలోచించారా మీరు? అరే దాహంగా ఉంటే రోడ్డు పక్కన ఎవరో మన తాత ఉంటాడు, ఆయన దగ్గర సోడా కొట్టించుకొని తాగండి. ఇలాంటి ఎదవలు ఎదవలు అని తెలిసిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి జ్యూసులు తాగుతున్నారు, బ్రెడ్లు, బేకరీలు, అదేమిటి బిర్యానీలు. అంటే మన నోట్లో గోమాంసం ముక్కలు, మన నోట్లో మూత్రం పోస్తారు, ఇంకోటి కూడా పెడతారు. పెట్టించుకుందామా? కనీసం మనోళ్ళ కాదా చూసి కొనుక్కుంటే సరిపోతుంది. మనుషులైతే అన్నం తినే వాళ్ళైతే మూడు పూట్ల కాస్త వాళ్ళ ఆలోచనలు వేరేగా ఉంటాయి, వాళ్ళ ధోరణి వేరేగా ఉంటుంది. ఇంత ఘాతుకమైన పనులు కాస్త చేయాలంటే ఆలోచిస్తారు. మనుషులు కాదు కదా వీళ్ళు, నర్రూప రాక్షసులు, బ్రహ్మహత్య పాతకులు. వీళ్ళ దగ్గర పోయేసేసి మనం దాహం తీర్చుకోవడం, ఆకలి తీర్చుకోవడం, బిర్యానీలు, జ్యూసులు, ఇట్లాంటి ఉదంతాలు ఒకటి రెండు బయటకు వస్తే అప్పుడు కొంచెం తెలుస్తుంది. 4 రోజులు నాకు మర్చిపోతాం, మనకి మామూలు. అసలు సిగ్గుందా మనకి? మరలా చెప్తున్నానండి స్పష్టంగా, మన వాళ్ళ దగ్గరే చూసి కొనుక్కోండి. మిగతా వస్తువుల విషయం ఎలా ఉన్న ముందు ఫుడ్ విషయం, తినే విషయము, తాగే విషయము, ఈ రెండు విషయాల్లో మన వాళ్ళ దగ్గరే చూసి కొనుక్కోండి. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. పావు కిలో బెండకాయలు తెచ్చుకుంటే 10 సార్లు కడుక్కుంటామే సింకు దగ్గర. నోట్లోకి బిర్యానీల రూపంలో, ఈ బ్రెడ్లు, కేకులు, బిస్కెట్ల రూపంలో, చార్మినార్ బిస్కెట్లు అంటారు, ఇంకేవేవో పేరు పెట్టేస్తారు. ఆ పేర్లు చూడగానే ఎవరి అర్థమైపోవాలి మీకు. ఏం తింటున్నాము, నోట్లోకి ఏం వెళ్తుందో అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలండి. ప్రతిదీ స్పష్టంగా యూట్యూబ్ మాధ్యమంగా చెప్పడం కుదరదు. చెబితే వయలెన్స్ని ప్రోత్సహిస్తున్నారు, హింసని, అల్లర్లను సృష్టిస్తున్నారు అని మా మీద పడి ఛానల్స్ లేపేస్తారు. హిందూ బంధువులందరూ అర్థం చేసుకోవాలి, అవగాహనతో ఉండాలనే సాహసం చేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షతి రక్షితః, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.